వాళ్ళ అమ్మ ఆ భద్రావతి వాళ్ళతో చేతులు కలిపి భద్రావతి వాళ్ళైతే 10 లక్షలు అయితే ఇస్తారండి భాగ్యం వాళ్ళకి. భాగ్యం వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా 10 లక్షలు తీసుకొని చందు వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. అసలు డ్రామా ఏంటంటే వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ కనుక్కొని భద్రావతి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళ చిన్న కూతురు అమూల్య ఉంది కదా, విశ్వక్కిచ్చి పెళ్లి చేసేటట్టుగా ప్లాన్ చేయాలి, నువ్వు మాకు సాయం చేయాలి అని చెప్పేసి భద్రావతి వాళ్ళు భాగ్యం వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళకి 10 లక్షలు అయితే ఇస్తుందన్నమాట. ఇంకా భాగ్యం ఆ డబ్బులు తీసుకొని రామరాజు వాళ్ళ ఇంటికి వచ్చి, అల్లుడు గారు ఇన్ని రోజులు లేట్ అయిపోయింది, మేము డబ్బులు ఏదో ఎక్కొట్టాలని కాదు, మా ఆస్తులన్నీ పోయాయి, దీనివల్ల మీరు మా కూతుర్ని దూరంగా పెడుతున్నారు, బాధపడుతుంది మా వల్లి అని చెప్పడంతో, అయ్యో అలా ఏం లేదు అత్తయ్య గారు అని అంటే, ఇదిగోండి అల్లుడు గారు మీకు ఇవ్వాల్సిన 10 లక్షలు మేము డబ్బులు అందుబాటు కాలేక ఇవ్వలేకపోయామే కానీ మోసం చేసే వాళ్ళం కాదండి మేము అని చెప్పి దొంగ మాటలన్నీ మాట్లాడి ఆ చందునైతే బుట్టలో వేసుకుంటారు. మా వల్లి అయితే మీరు మాట్లాడకపోతే తట్టుకోలేదండి, పిచ్చి పిల్లండి మా వల్లి, అల్లుడు గారు మా వల్లిని బాగా చూసుకోండి అల్లుడు గారు అని చెప్పడంతో ఇంకా చందు ఏంటంటే, అయ్యో అత్తయ్య గారు నేను ఏదో టెన్షన్లో అలా అన్నానే కానీ వల్లి అంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య గారు అని చెప్పడంతో ఇంకా వల్లి వెళ్ళేసి చందునైతే హత్తుకుంటుందన్నమాట. ఇంకా వాళ్ళంతా సిగ్గుపడుతూ బయటకు వస్తారు. సరే అల్లుడు గారు ఇప్పుడే వస్తాం మేము అని చెప్పేసి ఇంకా వల్లిని బయటకు తీసుకొని వచ్చి, ఇగో ఇలా జరిగింది, మనము ఈ అమూల్యాన్ని ఆ ఇంటి కోడల్ని చేయాలి, నువ్వు ఇలా చేతులు కలపాలి అంటే, అమ్మ అమూల్య చాలా మంచిది అలా చేయకూడదే అంటే, నీ కాపురం ఇప్పుడు నాశనం అయిపోతుంది ఓకేనా అనేసి అంటే, అయ్యయ్యో సరే మమ్మ నువ్వు ఎలా చెప్తే అలాగే వింటా నేను అని చెప్పేసేసి ఇంకా అమూల్యని వాళ్ళిద్దరి దగ్గర చేయడానికి ఈ వల్లి ఎన్ని ప్లాన్లు వేస్తుందో చూడాలి.